Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని జడ్జెస్ కోసం కడుతున్న బంగ్లాస్ వైపు అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ జడ్జెస్ సంబంధించిన బంగ్లాస్ కట్టడానికి సంబంధించిన పనులు అయితే శరవేగంగా ఇక్కడైతే జరుగుతున్నాయి. లోపలైతే ఈ ఫ్లోర్ వన్ అంటే ఇది జీ ప్లస్ వన్ ఫ్లోర్తో అయితే కడుతున్నారు బంగ్లాస్ అయితే. ఈ పైన ఫ్లోర్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా బ్రిక్స్ అయితే పెద్ద పెద్ద బ్రిక్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఆ బ్రిక్స్ ఈ బ్రిక్స్ కూడా ఏంటంటే వెయిట్ లెస్ బ్రిక్స్ అనమాట. పెద్ద పెద్ద బ్రిక్స్ అయినా చాలా వెయిట్ తక్కువ ఉన్న బ్రిక్స్. ఈ బ్రిక్స్ ని యూజ్ చేసుకుని ప్రెసెంట్ ఏంటంటే ఆ పైన ఫ్లోర్ వరకు అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఆ పై ఫ్లోర్ కంప్లీట్ గా స్లాబ్ వేయాల్సి ఉంది. ఆ స్లాబ్ వేసే పనులు కూడా ఇక్కడైతే జరుగుతున్నాయి. నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రెసెంట్ ఈ జడ్జెస్ బంగ్లాస్ ఇంకా మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయో దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ జడ్జెస్ బంగ్లాస్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. కొన్ని బంగ్లాస్ గ్రౌండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన స్లాబ్ నిర్మాణం కోసం సెంటరింగ్ పనులు అయితే చేపడుతున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఒక పక్క ఈ బంగ్లాస్ కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే ఇంకో పక్క ఏంటంటే ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. వన్స్ ఆ షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా కంప్లీట్ అయితే ఏంటంటే ఇంకా చాలా మంది కార్మికులు వచ్చి ఈ బంగ్లాస్ కానీ వేరే వేరే పనులు అయితే చేపట్టి కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంటీరియర్ గా కూడా చాలా వరకు ఈ రూమ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా చేస్తున్నారు. అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఈ బంగ్లాస్ స్ట్రక్చర్ అయితే కంప్లీట్ అయిన బంగ్లాస్ మీద అయితే ఫోకస్ చేశారు. స్ట్రక్చర్ కంప్లీట్ అయిన బంగ్లాస్ వైపు ఏంటంటే ఇంటీరియర్ గా రూమ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే ఉన్న కార్మికులతో చేపడుతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. లోపల ఇంటీరియర్ గా.